నిర్మల్ జిల్లా కేంద్రంలోని పింజారిగుట్ట కాలనీలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. నిర్మల్ డీఎస్పీ జీవన్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం పంజారిగుట్ట కాలనీకి చెందిన అప్పాల గణపతి మార్కెట్ కమిటీ కార్యాలయంలో విధులు నిర్వహించి రిటైర్ అయ్యారని తెలిపారు. ఇంట్లో చిన్నపాటి గొడవ కావడంతో తండ్రిని తన సొంత కుమారుడైన అప్పాల అన్వేష్ కొడవలితో దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనలో అప్పాల గణపతికి తీవ్ర రక్తస్రావం ఎక్కడికక్కడే మృతి చెందాడన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారన్నారు.
మనం మనం పోతానంటే పోక అంటే నేను అది చేయకంటే అన్ని అన్నాను గుర్తుకొస్తున్నాడు పక్కన. లాస్ట్ పోసిపోయింది.
ఎప్పుడో చెప్పినా అద్దు నాన్న అన్ని ఎర్రగడ్డ పడతాయి అంటోడు అందరికీ ప్రమాదమే. పెద్దోడు వస్తే ఆని.
ఈరోజు టెన్ థర్టీ ప్రాంతంలో నిర్మల్ పట్టణంలోని పింజరిగుట్టలో ఈ అప్పాల గణపతి ఇతడు మార్కెట్ ఆఫీస్లో సెక్రటరీగా పనిచేసి ఫోర్ ఇయర్స్ బ్యాక్ రిటైర్ కావడం జరిగింది. అతన్ని ఇంట్లో ఉన్నప్పుడు అతని సొంత కొడుకు అన్వేష్, అతని చిన్న కొడుకు, అతడు కొడలితో అతనిపై దాడి చేయడం జరిగింది. ఇంట్లో దాడి చేయడంతో అతడు ప్రాణరక్షణార్థం బయటకు ఈ రోడ్డు మీదకి రావడం జరిగింది. రోడ్డు మీద మళ్ళీ గాయం చేసి తీవ్ర గాయాల గాయాల కారణంగా అతడు గణపతి కింద పడి చనిపోవడం జరిగింది. అయితే దీనిలో ఫిర్యాదు తీసుకొని దర్యాప్తు ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు క్లూస్ టీం కూడా వస్తుంది. అతని కొడుకు కొద్దిగా మానసిక పరిస్థితి బాగాలేదని తెలిసింది. ఏదైనా దాన్ని దర్యా దర్యాప్తు చేసి నిజానిజాలు తెలుస్తుంది.